Hello friends, welcome back to my channel Priyanka Ravi. ఈరోజైతే అన్ఎక్స్పెక్టెడ్గా cleaning అయితే స్టార్ట్ చేసామన్నమాట. బయటకు వెళ్ళేది ఉండే, రెడీ అయ్యాము, కానీ వర్షం వల్ల బయటకు వెళ్ళకుండా ఇంట్లోనే ఉన్నాము. సో ఇంట్లో ఉన్నాం కదా అని చెప్పి మెల్లిగా అలా కిచెన్ క్లీనింగ్ చేద్దామని స్టార్ట్ చేసి ఇక మెల్లిగా మొత్తం మా ఆయన ఫ్యాన్స్ బూజు దులపడం అలాంటివన్నీ చేశాడనమాట. ఇలా cleaning అయితే స్టార్ట్ అయిపోయింది. కిచెన్ చూసారు కదా, సెల్ఫ్లో ఆ రెగ్జిన్స్, ఆ సెల్ఫ్ కవర్స్ అన్నీ తీసి, ఆ బాక్సెస్, స్టోర్ గ్రాసరీ కంటైనర్స్ అన్నీ తీసి క్లీన్ చేశాను. ప్రతి ఒక్క సెల్ఫ్ మొత్తం తీసి, కిచెన్ మొత్తం దులిపి మొత్తం అన్నీ తీసి కింద పెట్టి కడిగి మళ్ళీ సెట్ చేశాను అనమాట. ఫస్ట్ సెల్ఫ్ అయితే తీసి చాలా డేస్ అయిందనమాట వాష్ చేసి. చూడండి అన్నీ తీసి ఫస్ట్ సింక్లో వేసి వాటర్ వేసి పెట్టాను. మెయిన్ అవి గ్రాసరీస్ ఇవే ఎక్కువ ఉన్నాయన్నమాట, అందుకని ఫస్ట్ అయితే అవి క్లీన్ చేస్తున్నాను. ఇక్కడైతే పాప తీసిందనమాట. మేము నేను ఒక దగ్గర, మా హస్బెండ్ ఒక దగ్గర వర్క్ చేస్తున్నాం కాబట్టి వీడియో తీయడం కాలేదు. సో అందుకనే షార్ట్గా ఉంది వీడియో. మొత్తం అయితే cleaning అయితే చేసాము. ఓన్లీ హాల్లో సెల్ఫ్ అయితే సెల్ఫ్లు మాత్రం క్లీన్ చేయాలి. ఇక్కడ చూడండి మా హస్బెండ్ ఫ్యాన్స్ కూడా క్లీన్ చేస్తున్నాడు. పాప మా పాప కూడా మేమిద్దరం కష్టపడుతున్నామని ఇంకా నేను కిచెన్లో సర్దుతూనే ఉన్న ఫ్రిడ్జ్ అవన్నీ క్లీన్ చేస్తున్నానని ఇంకా పాప మమ్మీ నేను తుడుస్తా మమ్మీ అని చెప్పి కూర్చొని క్లీన్ అయితే చేస్తుందనమాట. కడిగిన వాటన్నిటికీ ఆ వాటర్ అన్నీ చూడండి ఎంత చక్కగా క్లీన్ చేస్తుందో, తుడుస్తుంది. ఇక్కడ నేనైతే ఫ్రిడ్జ్ క్లీన్ చేస్తున్నానని తను ఇక్కడ హెల్ప్ చేస్తుంది. ఇక్కడ మా హస్బెండ్ తీస్తున్నాడు వీడియో, వాళ్ళ పాప కష్టపడుతుందని చెప్పి. కిచెన్ అయితే మొత్తం cleaning చేసినామన్నమాట. ఓన్లీ హాల్లో ఓన్లీ సెల్ఫ్లు ఒక్కటి క్లీన్ చేయాలి. బెడ్రూమ్లో కిచెన్లో మొత్తం అయితే మొత్తం క్లీన్ అయిపోయిందనమాట. ఇది ఇలా స్టార్ట్ చేసాము అనుకోకుండా. మా పాప తూడ్చిన తర్వాత కొన్ని ఉంటే ఇలా ఇలా నేను మళ్ళీ ఆరబెట్టి తూడ్చి నీట్గా ఒక రోజంతా అలా వదిలిపెట్టి తర్వాత గ్రాసరీస్ పెట్టుకున్నాం అనమాట. చూడండి ఫస్ట్ తీసేసి ఆ రెగ్జిన్స్ అన్నీ క్లీన్ చేసి మళ్ళీ ఇలా సెట్ చేసుకున్నాను. ఎలా ఉందో కామెంట్ చేయండి. కింద సెల్ఫ్లు అయితే అలానే ఉంటాయి, ఎక్కువ అన్నీ పెట్టుకోవాలి కాబట్టి. మీకు నచ్చిందా? నచ్చితే కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా చూపిస్తున్నాను కదా, అవన్నీ ఎంప్టీగా ఉన్నాయన్నమాట, అవన్నీ ఫిల్ చేయాలి. నెక్స్ట్ డే ఇవన్నీ ఫిల్ చేసి సెట్ చేసుకున్నాము.